ఈరోజు మా సోదరుడు ఫరూక్ గారి పుట్టినరోజు సందర్భంగా నేను ఇక్కడ రావడం జరిగింది. యాక్చువల్గా రేపు మ్యారేజ్కి రావాల్సింది. నేను నిన్న మార్నింగ్ అనుకుంటాను సెల్ ఫోన్లో చూశాను ఈరోజు ఫరూక్ గారి పుట్టినరోజు అని. ఇక బెంగళూరు నుంచి రావాల్సింది పోయి ఇప్పుడు వైజాగ్ నుంచి డైరెక్ట్గా వచ్చి ఇవాళ ఫరూక్ గారు నా సోదరుడు ఇలాంటి వాడి వ్యక్తి, అతను పర్సనల్గా వచ్చి విశేష చెప్పాలని ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో నేను 83లో రాజకీయాల్లో రావడం జరిగింది. మరి ఆ దేవుడి ఆశీర్వాదం ఏంటో మమ్మల్ని ఇద్దరిని ఎలా కలిపాడో తెలియదు, కానీ ఆ రోజు నుంచి కూడా నేను ఫరూక్ గారికి నాకు పరిచయం. 85లో ఇద్దరు మంత్రులు అయ్యాం. నేను ఫస్ట్ టైం మంత్రి, ఫరూక్ గారు నేను మంత్రి రావడం. లక్కీగా హైదరాబాదులో మా ఇద్దరు బంగ్లాలు కూడా పక్క పక్కనే, మధ్యలో సరిహద్దు తప్పించి ఇద్దరు బంగ్లాలు పక్క పక్కనే. ఆ రోజు నుంచి మా ప్రారంభమైనటువంటి మా అనుబంధం ఇన్ని సంవత్సరాలు కూడా ఒక అన్నదమ్ముల కంటే ఎక్కువగా మేము వస్తూ ఉన్నాం, పయనిస్తూ ఉన్నాం. మళ్ళీ మొన్న ఎలక్షన్లో ఇద్దరు కలిసి పోటీ చేసాం. అతను మంత్రి అయ్యారు, నేను స్పీకర్ అయ్యాను. మళ్ళీ మా భగవంతుడు మళ్ళీ కలిపాడు మా ఇద్దరిని. విజయవాడలో ఇద్దరు ఇప్పుడు మా ఇల్లు పక్క పక్కనే. హైదరాబాద్లో ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు కూడా విజయవాడలో కూడా మేము పక్క పక్కనే ఉన్నాం. ఆ అనుబంధం మొదటి నుంచే ఉంది. సొంత అన్నదమ్ముల్లా కలిసి వస్తున్నాం. ఇది కలకాలం ఉండాలని, అలాగే ఫరూక్ గారికి ఆ భగవంతు తాలూకా అల్లా తాలూకా ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.